నిన్ను ఇలా చూస్తుంటే ఆకలే వేయడం లేదు.
అయితే పని చేయి, బిల్లు తను టిప్పించి వెళ్ళిపో.
ఏదో మాట వరుసగా నానాయ బాబు.
పనికొచ్చే మాటలు మాట్లాడుకోండి, ఎగస్ట్రాలు ఎందుకు? ఏం కావాలి చెప్పండి.
One by two Pepsi.
One by two?
అదేనయ్యా, ఒక పెప్సీ రెండు స్ట్రాలు.
అబ్బా, ఏ సార్, what you want?
చూడు బాబు, నిన్నెక్కడో చూసినట్టుందే.
అదే, మీరు నా దగ్గర వెయ్యి రూపాయలు అప్పు తీసుకున్నారు.
నిన్ను
రేయ్, ఆ అమ్మాయిని చూడరా.
ఎవరు?
చాలా మంచిది, కొత్తగా చేరింది, నోరు తెరిచి ఒక్క మాట కూడా మాట్లాడదు.
ఏ మూగదా?
ఛీ, నువ్వు వేస్ట్ రా. ఎక్స్క్యూజ్ మీ, మీరేమన్నా నన్ను ప్రేమిస్తున్నారా?
ఎస్.
ఏమి లేదు, మీరు ప్రేమిస్తే నేను ప్రేమించి పెడదామని.
Shut up.
Same to you.
ఎరా ఏమంది?
ఫేస్ చూస్తే తెలియట్లా?
ఫేస్ వాల్యూ ఉండాలమ్మా. నన్ను చూడు. హాయ్ ప్రాంతరపడి ప్రాంతరపడి, నీ చెప్పులు చాలా బాగున్నాయి, నీ డ్రెస్ కూడా చాలా బాగుంది.
విప్పనా విప్పనా?
With pleasure.
ఛీ, ఇడియట్.
ఓ రవితేజ గారి ప్రేమ కదా.
నమస్తే సార్.
నమస్తే నమస్తే
నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే.
అయిపోయాడు.
ఏంట్రా ఇది?
జనరల్ నాలెడ్జ్ వీకా? Cigarette Kings imported,
ఆ డీటెయిల్స్ కాదు, పొగ తాకూడదని తెలుసా?
అందుకే బయట వదిలేస్తున్నాను.
కాలేజీలో ఎందుకు కాలుస్తున్నావని.
Just for fun. అయినా నేను సిగరెట్ కాలిస్తే నీ క్యాన్సర్ వచ్చినట్టు ఫీల్ అయిపోతావేంటి? చదువుకున్న రోజుల్లో నువ్వు కాల్చలేదా?
కాల్చలేదు, అందుకే లెక్చరర్ని అయ్యాను.
కాల్చుంటే ప్రిన్సిపాల్ అయి ఉండేవాడివి.
రే నిన్ను,
కుర్రోడు ఏదో దమ్ము కొట్టుకుంటున్నాడు, చూసి చూడనట్టు వెళ్ళిపోదామని కామన్ సెన్స్ లేకుండా దగ్గరకు వచ్చి గుచ్చి గుచ్చి చూసి మరీ క్వశ్చన్ చేస్తున్నావు. నువ్వే కామన్ సెన్స్ వచ్చినావయ్యా.
రే నువ్వు బాగుపడవురా, సర్వనాశనం అయిపోతావురా.
అయ్యో
కుక్కలా ఎంగిలి మెతుకులు తింటూ ఏ ఎంగిలి ప్లేట్లో ఎత్తుకుని బతకాల్సి వస్తుందిరా, అప్పుడు తెలుస్తుందిరా. అయ్యో, ఆనాడు మా లెక్చరర్ గారు చెప్పినట్టు చక్కగా చదువుకొని ఆయన్ని గౌరవించుంటే నా బ్రతుకిలా అయ్యేది కాదే అని ఏడుస్తావురా.
అయ్యో అరే ఛాలెంజా?
నా అభిలాష.
దెబ్బతింటావు. ఏదో రోజు నా పొజిషన్ చూసి షాక్ తింటావు.
మొత్తానికి నా జోస్యం నిజమైందనమాట. చక్కగా చదువుకోరా అని చిలక్క చెప్పినట్టు చెప్పాను, విన్నావా?
చిలకలకి కాకిలకి చెప్పినట్టు చెప్తే ఎలా వింటాం? మనుషులు చెప్పినట్టు చెప్తే వినున్నాను.
ఆహా, నమస్తే.
నమస్తే సార్.
నువ్వేంటి ఇక్కడ?
ఇదంతా నాదే సార్.
Very good. ఇంత మంచి హోటల్లో ఈ దరిద్రుడు పెట్టుకున్నాడు.
ఎంతైనా ఫ్రెండ్ కదా సార్, మీరేం తీసుకుంటారు?
నేను వీడికి ఆర్డర్ చేసి వీడి చేత టిఫిన్ తెప్పించుకొని వీడి చేత ఎంగిలి ప్లేట్లు ఎత్తించి వీడి మొహాన పది పైసలు టిప్ విసిరి వెళ్తాను. నువ్వు వెళ్ళి పని చూసుకో.
ఉంటాను సార్.
ఏమున్నాయిరా?
తాగడానికి యాసిడ్, తినడానికి గన్నేరు పప్పు.
సరిగ్గా చెప్పర్రా.
ఏం కావాలరా?
రానా?
నువ్వు రానే కదరా అన్నావు.
నేను కస్టమర్ని రా.
నేను బేరర్ రా.
ఛీ, నువ్వు మారవరా.
నువ్వు మారి తెచ్చావేటి?
ఎడిడు ఇక్కడ
మా అబ్బాయిని ఎందుకు కొట్టావో చెప్పండి, ఇక్కడికి తీసుకొచ్చావేంటయ్యా?
ఊరి నాయన, మళ్ళీ వీడేమన్నా కొత్త తీసుకొస్తాడు.
చెప్తా చెప్తా. రే, ఎక్కడికి పారిపోతావురా? ఎవడీడు?
బేరా.
అది ఇప్పుడు, ఒకప్పుడు వీడు నా స్టూడెంట్.
అదే నా బ్యాడ్ లక్.
అప్పుడు వీడిని కొట్టకుండా తిట్టకుండా మర్యాదగా ప్రేమగా, ఒరే బాబు చక్కగా చదువుకోరా నాయనా అని బ్రతిమిలాడా. మీ పిల్లల్లాగే బేవారసుగా తిరుగుతూ క్లాసులు ఎగ్గొట్టేవాడు. మీ అబ్బాయిల్లాగే వీడు కూడా అమ్మాయిలకి సైట్లు కొడుతూ సిగరెట్లు తాగుతూ నెంబర్ వన్ రోగ్లా తిరిగేవాడు. ఈ వెధవ ఎన్ని వెధవ పనులు చేసినా నేను ఒక్కసారి కూడా వీడి మీద చేయి చేసుకోలేదు. అదే అదే నేను చేసిన తప్పు. ఆ రోజే నేను వీడిని చితక్కొట్టేసి ఉంటే ఈవేళ ఎంగిల్ ప్లేట్లు ఎత్తుకునేవాడా, ఈ కాఫీ కప్పులు కడుక్కునేవాడా? పాపం వీళ్ళ నాన్న ఈ దరిద్రుని చదివించడం కోసం ఉన్న పది ఎకరాల పొలం అమ్మేసి ఇప్పుడు అదే పొలంలో కూలీగా పనిచేసుకుంటున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఈ అబ్రాసిగాళ్లాగే మీ అబ్బాయిల్ని కొట్టకుండా వదిలేయమంటారా? వీడి తండ్రికి పట్టిన గతే మీకు పట్టాలా?
వద్దు వద్దు వద్దు, నా కొడుకుని ఇరగొట్టండి. వాడు కూడా ఇలా చెత్తనాశనం అవ్వడం నాకు ఇష్టం లేదు.
ఈ దౌర్భాగ్యంలో నా కొడుకు కావడానికి వీల్లేదు. వాడి కాళ్ళు చేతులు ఎరగొట్టండి.
మా వాడిని చంపేసినా పర్వాలేదు, కానీ ఇలాంటి పరమ నీ కమీన్ కుత్తెలా మాత్రం కాకుండా చూడండి.
డెడ్ బాడీ ఎక్కడ పంపించాలి?
Very good, now you can go.
వస్తామండి.
నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉందో.
నిన్ను చూస్తుంటే నాకు మధ్యప్రదేశ్లో కాలుతుందో.
అయితే బర్ణాలు కొనుక్కొని రాసుకో. వస్తా.
మళ్ళీనా?
ఇది అంతం కాదు, ఆరంభం.
ఆగండి. స్కూల్లో అల్లరి చేసినట్టు ఇక్కడ అల్లరి చేస్తేనే ఊరుకోను, పీకుతా.
చెప్పుతో నిన్ను పీకుతా, ఎందుకంటే వీళ్ళు నా పిల్లలు. నువ్వెవడివిరా పీకడానికి? పీకినా గీకినా నేను పీకాలి.
అయ్య బాబోయ్, ఎంతమంది పిల్లలు ఎలా కన్నారండి బాబు?
నేను కనలేదు, వాళ్ళ మదర్స్ కన్నారు.
ఓ
అంటే గురువుగారికి పాతి ముప్పై మంది పిల్లలున్నారేమో.
వీళ్ళంతా నా స్కూలు పిల్లలు.
స్కూల్ పిల్లలా? ఏ గేమ్స్ ఆడతారో చెప్పి ఆ కౌంటర్లో టికెట్లు తీసుకోండి.
ఏం ఆడించడానికి తీసుకురాలేదు నేను వీళ్ళని.
టిఫిన్ చేయటానికా?
కాదు. ఉత్తెత్తి నారాయణ అంటే నువ్వే కదూ?
ఎస్, నేనే.
డియర్ స్టూడెంట్స్, బస్సులో నేను మీకు చెప్పానే, వారే వీరు.
హాయ్ సార్, ఎవరైనా పిల్లలకి చిరంజీవిని చూపిస్తారు ఎందుకంటే ఆయన మెగాస్టార్ కాబట్టి. చంద్రబాబుని చూపిస్తారు ఎందుకంటే ఆయన స్వర్ణాంధ్ర స్టార్ కాబట్టి. మీరు నన్ను చూపిస్తున్నారంటే What is that?
రీజన్ ఉంది. ఈ లిటిల్ స్టార్లు ఫ్యూచర్ లో సూపర్ స్టార్స్ కావాలంటే తప్పకుండా నిన్ను చూడాలి.
పర్పస్?
పిల్లలు, ఈ బోగ్గాన్ని చూశారు కదా, పాఠాలు చదవకుండా హోంవర్కులు చేయకుండా క్లాసులు ఎగ్గొడితే వీళ్ళాగే ఎందుకు పనికి రాకుండా ఎంగిలి కప్పులు ఎత్తుకుంటూ.
ఏరా ఏలూరు నుంచి ఎగేసుకొచ్చింది ఎందుకట్రా?
వాడు రాలేదు, నేనే రప్పించా. వాడు నా బావమరిది, ఏలూరు హై స్కూల్లో డ్రిల్ మాస్టర్గా పనిచేస్తున్నాడు. నిన్న ఫోన్ చేస్తే, ఏం బావమరిది,
బావా పిల్లల్ని తీసుకుని హైదరాబాద్ ఎక్స్కర్షన్కి వస్తున్నాను, వాళ్ళకి చార్మినార్, గోల్కొండ, జూ పార్కు చూపెట్టాలి.
వాటిని చూపిస్తే ఏమొస్తుంది?
ఏ
ఉత్తుత్తి నారాయణ అని ఒక వెధ ఉన్నారు, వెధ ఉన్నాడు. వాడిని చూపిస్తే పిల్లలకు బుద్ధి వస్తుంది.
ఓహో, అందుకే పిల్లల్ని తీసుకొచ్చాను.
ఐసి. ఇంకెవరైనా బామర్దులు తోళ్ళళ్ళు ఉన్నారా?
మా బావకు లేరు, నాకు ఒక ఆరుగురు ఉన్నారు, వాళ్ళు కూడా పిల్లల్ని తీసుకురమ్మని చెప్తాను.
ఎందుకురా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నారు? నువ్వు చేసిన పబ్లిసిటీకి ఇప్పటికే నాలుగైదు పెళ్లి సంబంధాలు క్యాన్సిల్ అయిపోయాయి.
ఏంటి, నీకు పెళ్లి సంబంధాలు కూడా వస్తున్నాయా?
అయితే పబ్లిసిటీ పెంచాల్సిందే. నీకు ఈ జన్మకి పిల్లనెవరు ఇవ్వకూడదు. దాంతో నీకు మెంటల్ వచ్చి పిచ్చెక్కి రోడ్లమ్మడి తిరగాలి.
అది చూసి పిల్లలంతా భయపడిపోయి బ్రహ్మాండంగా చదువుకోవాలి.
అదే నా ఆశయం, కర్తవ్యం, జయం. పదండి.
పదండి.
బాయ్ బాయ్ బ్యాడ్ అంకులా. టేబుల్ వన్ నుంచి.
గుడ్ మార్నింగ్ రా నారాయణ.
బ్యాడ్ మార్నింగ్ రా గోవిందరావు. ఏంటి ఒంటరిగా వచ్చావు? టూరిస్ట్ ఏమైనా తీసుకురాలేదా?
రోజు నిన్ను ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక.
Thanks రా బాబు, బతికించావు.
<laughs> నీకు గుడ్ న్యూస్.
ఏంటి, నిన్ను లెక్చరర్గా పీకి పారేశారా?
లేదురా, నిన్న మన కాలేజీ మేనేజ్మెంట్ బోర్డు మీటింగ్ పెట్టి ఏకగ్రీవంగా డిసైడ్ చేసింది నీకు సన్మానం చేయాలని.
నాకు సన్మానమా? దేనికి?
ఈ కాలేజీలో మనం ఎంతో ఉన్నత స్థానంలోకి వచ్చిన వ్యక్తులకి, ఎందరో గోల్డ్ మెడలిస్టులకి సన్మానం చేశాం. కానీ ఈరోజు చదువు సంధ్యాలేని ఈ బేవార్సగాడు, ఈ బోగ్గాడు అయిన ఉత్తుత్తు నారాయణకి సన్మానం చేస్తున్నాం. వై ఈ స్టేట్లో ఉన్న నెంబర్ వన్ ర్యాంకులన్నీ మన కాలేజీకే వచ్చాయి కాబట్టి.
దానికి కారణం చదువు చెప్పిన మేం కాదు, చదివి రాసిన మీరు కాదు, మరెవరు? మీ అందరికీ ఆదర్శంగా నిలిచిన ఈ గొట్టంగాడు.
అసలు నన్ను అడిగితే నువ్వు నోర్మై.
ఎవరు అడగలేదు.
ఈ వెధవన్నర వెధవ జీవితాన్ని ఒక పాఠం చేసి టెక్స్ట్ బుక్ల్లో పెట్టాలి.
కరెక్ట్. గాంధీ గారి పాఠం చదివితే ఒకరో ఇద్దరు గాంధీలు అవుతారు, కానీ ఈ దరిద్రుడి పాఠం చదివితే కొన్ని వేల మంది ఈ వెధవలాగా అవ్వకూడదని కష్టపడి చదివి గోల్డ్ మెడల్స్, ర్యాంకులు తెచ్చుకుంటారు. కరెక్ట్. వీడు మున్ముందు కూడా మరింత సన్నాసిగాడై మనందరికీ ఇలాగే కోఆపరేట్ చేయాలని ఈ సభాముఖంగా వీడిని వేడుకుంటున్నాను.
అంతేకాదు, ఏ చదువు సంధ్యాలేని ఏ దిక్కుమాలిందో వీడికి భారీగా రావాలని, పందిలా పిల్లల్ని కనాలని, ఆ పిల్లల్ని కూడా ఈ సోంబేరిగాడిలాగే తయారు చేసి ఈ కాలేజీ విద్యార్థులకు సేవ చేయాలని కోరుకుంటున్నాను.
సన్మానకర్త తన స్పందన వినిపిస్తాడు. రారాబోకు, తీసుకో మైకు.
డియర్ ఫ్రెండ్స్, మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఈ మీసాలోడు, ఈ ఏలూరోడు మాటలు విని మీరందరూ బ్రహ్మాండంగా చదివేశారు, మంచి ర్యాంకులు కూడా తెచ్చేసుకున్నారు.
డేయ్,
Very good, beautiful, fantastic. కానీ రేపు బయటికి వెళ్ళిన తర్వాత ఎలా బతుకుతారు, ఏం చేస్తారు?
ఉద్యోగాలు చేస్తారు.
మీ మామ పర్యం కాదు. ఇప్పటికే మీలాంటి వాళ్ళు చాలా మంది ఉద్యోగాలు దొరక్క రోడ్డు మీద తిరుగుతున్నారు, ఎందుకు పనికి రాకుండా పోతున్నారు.
ఏంటిడు?
అందరూ డాక్టర్లు అయిపోతే రోగులు ఎవరుంటారు? అందరూ ఇంజనీర్లు అయిపోతే లేబర్ ఎవరు ఉంటారు? అందరూ లెక్చరర్స్ అయిపోతే స్టూడెంట్లు ఎవరు ఉంటారు? అందరూ పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తే చిన్న చిన్న ఉద్యోగాలు ఎవరు చేస్తారు? మీరు చేయరు, చెయ్యలేరు. ఎందుకంటే బాగా చదివేశారు కాబట్టి ఫీల్ అవుతారు. అప్పుడు నాలాంటి చదువు లేని వాళ్ళకే ఉద్యోగాలు దొరుకుతాయి. అందుకే నేను చదువుకోలేదు. ఇకపోతే మన మీసాల గోవిందరావు గారు నాకు చదువు సంధ్య లేని దిక్కుమాలది భార్యగా రావాలని సెలవిచ్చారు. ఆ మాట వీరు ఎందుకన్నారు?
ఎందుకంటే చదువు సంధ్య ఉన్నది నీలాంటి నీచుడిని పెళ్లి చేసుకోదు కనుక.
ఎందుకు చేసుకోదు?
మరి నీ దగ్గర ఏముందని చేసుకుంటది?
ప్రేమించి పెళ్లి చేసుకోవచ్చుగా.
బుద్ధున్నది ఎవరితే నిన్ను ప్రేమించదుగా.
ఓహో, మీ అమ్మ ఏం చదివింది?
M A gold medalist.
అబ్బా, మరి ఆవిడకి సంబంధాలు చూస్తున్నారా?
డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా వస్తున్నారు. కానీ తను చేసుకోవడం లేదు, తనకు నచ్చడం లేదు.
వై? <laughs> నువ్వు షారుఖ్ ఖాన్, సచిన్ టెండూల్కర్ని తీసుకొచ్చినా ఆవిడకి నచ్చరు.
Why?
Already తను నన్ను పిచ్చి పిచ్చిగా ప్రేమించేసింది కాబట్టి.
No, it's impossible.
It's a possible. Chandrakala, the the వచ్చే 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 side please. Right <laughs> time right place. ఏసే బాబు.
అవును డాడీ, నేను ఈయన్ని ప్రేమించాను.
ఏం చూసి ప్రేమించావమ్మా వీడిని?
అన్నీ చూశాను మావయ్య.
ఒసేయ్ నిన్ను.
ఏ ఖమోష్, స్టూడెంట్స్ ముందు ప్రేమని ఇన్సల్ట్ చేస్తే that is reaction. Thank you. ఇక మీదట ఎక్కడ నా గురించి చెప్పే ముందు మా ప్రేమ విషయం కూడా జత చేసి చెప్పండి. రే Eluru, including you. Come on darling.
ఎప్పుడు చూసినా బ్రష్ పట్టుకుని ఏదో కెలుకుతూ ఉంటారు. ఇదిగో ఈ వంద తీసుకోండి.
Thanks.
మరీ అంత స్పీడ్ వద్దు. ఈ వంద ఇచ్చింది మీకోసం కాదు, పూల కొట్టుకెళ్ళి.
ఆగు, మ్యాటర్ అర్థమైపోయింది. రెండు బొట్లు పూలు స్వీట్లు ఇస్తామంటావు. ఓకే.
స్వీట్లు పూలు దేనికి?
అబ్బా, ఏం తెలియనట్టే. రాధా రాధా, ఇవాళ మన శోభనం కదా, విత్ పర్మిషన్ మన ఇద్దరం కౌంటర్లు కనేద్దామా? గుట్లు గుట్లుగా.
మీకెన్నిసార్లు చెప్పాలి, ఉద్యోగం వచ్చే వరకు మీరు కనాల్సింది పిల్లల్ని కాదు కలల్ని.
ఇన్నాళ్ళ నుంచి చేస్తుంది అదే కదా.
ముందు మీరెళ్ళి గులాబ్ పూల దండ తీసుకురండి.
దండ ఎందుకు?
ఈ రోజు మా నాన్న రిటైర్ అవుతున్నారండి, వెళ్ళి చూసొద్దాం.
అయితే సగం పోయినట్టే. ఫ్యూచర్ లో నాలాంటి ఒకడికి ఉద్యోగం వచ్చే అవకాశం ఉందన్నమాట.
మీరు కాస్త నోరు మూస్తారా? నా కర్మ కాకపోతే ఇలాంటి ఏదో సాకు చెప్పే నా పుట్టింటికి వెళ్లాల్సి వస్తుంది.
అబ్బా, కొంచెం నవ్వుతూ చెప్పు.
వెళ్ళండి. అబ్బా ఏమండి, కాస్త పెద్ద దండ పట్టుకురండి.
అలాగే అలాగే.
అప్పప్పప్పప్ప, ఎంత పెద్ద దండ! ఈ బాడీ మీద దండ ఆ బాడీ మీద షిఫ్ట్ చేస్తే ఎలా ఉంటది? ఆహా, బ్యూటిఫుల్ ఐడియా. బాబాయ్ బాబాయ్, ఆగండి ఆగండి. ఎప్పుడు అరుగు మీద కూర్చొని గుప్పు గుప్పు అని చుట్ట పిలిచే బాబాయ్ ఎలా పోయాడు?
లేట్ నైట్ షకీలా సినిమా చూసి టెంప్ట్ అయ్యాడు అంతే, ఎర్లీ మార్నింగ్ కి డెడ్ బాడీ అయ్యాడు.
అయ్యయ్యో బాబాయ్ పెద్ద మనిషి, పైగా షకీలా ఫ్యాను, ఇలా సింపుల్ గా తీసుకెళ్ళిపోతారా? ఒక డాన్స్ లేదు, డప్పులో హుషారు లేదు. రే బాబాయ్ ఆత్మకు శాంతి కలగాలంటే మనంత స్టెప్ వేయాల్సిందే. రే వాయించు. వంద మిగిలింది. రాధా రాధా డార్లింగ్ దండ రెడీ.
వంద రూపాయలకి ఇంత పెద్దదండ?
<laughs> నా టాలెంట్ గురించి నీకు తెలీదు, నా దగ్గర చాలా టాలెంట్ ఉంది. ఫస్ట్ ఎయిడ్ పెడితే చూపిస్తాను నా టాలెంట్ ఏంటో.
ఇందులో ఏంటంటే రూపాయి కాయనుంది.
అది కొత్త స్కీమ్ పెట్టారు, రిటైర్ అయిన వాళ్ళకి రూపాయి దండలు పెట్టి ఇస్తున్నారు. లక్ లక్. ఇది ఫ్రెష్ గా ఉన్నప్పుడు మీ నాన్న మళ్ళీ వేద్దాం, తొందరగా వెళ్దాం పద. లేపు లేపు చెప్తాను.
అమ్మాయి రాధా, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. మీ ఆయన ఎందుకు పనికిరాడు అనుకున్నావా? ఆ శవం ముందు ఎంత బాగా డాన్స్ చేశాడు అనుకున్నావు?
శవం ముందు డాన్సా?
అవును. అన్నట్టు ఆ శవం మీద దండ ఎందుకు తీసుకొచ్చాను ఆయన?
నీ శవానికి వేద్దామని. నీకేం పనిలేదా? అంటే రాధా, ఫ్యూచర్లో ఎలాగో మీ నాన్న శవం కావాల్సినాడు కదా, అడ్వాన్స్ గా దండేసేద్దామని అనుకు.
నిన్ను
చేయనంటే చెప్తున్నా, తప్పైపోయింది.
ప్రసాద్ అన్న, ఉషాక నీకు లవ్ లెటర్ ఇచ్చింది.
లవ్ లెటరా? నీకు లవ్ లెటరా?
వాడు ఇచ్చింది తిరిగి ఇచ్చేసింది, వీడు రాసిందేం అర్థం కాక.
వారిని
రే శివగాడి సిగరెట్ దాచాడు రా.
రే శివగా లవ్ లో పెట్టాడు రే. పదండి పదండి.
అవునరా, పదండి రే పదండి.
రే శివ, రే నువ్వు లవ్ లో పడ్డావు కదా, బస్సులో అమ్మాయిరా.
అరే ఎవర్రా అమ్మాయి? అవునా? అరే పద పద పద.
ఏయ్, స్టాప్ స్టాప్ స్టాప్, రండి పక్క దిగండి, రండి
ఎందుకండి?
ఏంటంట్రా మధ్యలో ఇప్పుడు?
తీసుకురండి తీసుకురండి దిగండి.
అరే మామ, నేను లైసెన్స్ మర్చిపోయచ్చా, నువ్వు తెచ్చావా?
ఏమయ్యా నీకు లైసెన్స్ ఉందా?
బండే లేదు, లైసెన్స్ ఎక్కడిది?
మరి ఎలా?
వీడికి ఇత్తం చూడు.
ఉందా లేదా?
వాడు మాట్లాడతాడు.
నీకుందా licence?
Respected constable sir, I'm suffering from fever.
Oh
I can't attend the classes. Kindly grant me leave today. Yours obediently, Dadagiri.
Shiva.
Yeah,
ఆహాహా, బాగా చదువుకున్న వాళ్ళలాగున్నారు.
అవునండి,
A M gold medalist.
చాలా అర్జెంట్ పని మీద వెళుతున్నట్టున్నారు.
Yes sir.
అయ్యా, who is the super stop it?
మిమ్మల్ని నేను ఆపలేదు brother.
నేను ఆపించాను.
నువ్వా?
యా, తీసుకెళ్ళు. Thank you brother.
వస్తాను sir.
ఏంటా ఇది?
ఏముంది సార్, ఈ బొమ్మ మీరు కొనండి సార్.
ఏమయ్యా ఎక్కడ పడితే అక్కడ నీకు టైం పాడేం లేదా?
నాకు టైం పడింది సార్, మీరు కొనే వరకు ఇలాగే వస్తుంటాను సార్.
ఇలా వస్తే ఇలానే పోతావు.
పోతే పోతామండి, మీకు బోల్డ్ పనులు ఉండదు సార్.
నాకు చాలా ఇంపార్టెంట్ పని ఉంది, వదిలేవయ్యా.
మీ చేత ఈ బొమ్మ కొనిపించడం నాకు ఇంపార్టెంట్ పని సార్.
ఎవడ్రా వీడు?
అరే గిరణ్ మాట్లాడుకో. You respect and take respect.
ఏంటి రెస్పెక్టా? రెస్పెక్ట్ రెస్పెక్ట్ రెస్పెక్ట్
కొడతావేంటి?
ఏయ్ నువ్వు ఆగరా,
ఎవడ్రా వీడు?
ఎవరండి సార్? నా పేరు ఆనందం అండి. నా జీవితంలో ఆనందం లేకుండా పోయింది. దీని వల్ల నా జాబ్ పోయింది సార్.
రేయ్, ఈ బొమ్మతో గొడవ పెట్టుకుంటే ఆ బొమ్మ వెళ్ళిపోతురా.
ప్లీజ్ కొనండి సార్,
ఇది యూత్ ప్రాబ్లం రా, నీకు తెలీదు.
ప్లీజ్ కొనుక్కోండి సార్.
ఏంటో
అయ్యో
అబ్బా, భలే టైంలో వచ్చింది.
రైట్.
ఏ రైళ్ళు
ఆపు ఆపు.
రే ప్రసాద్, అమ్మాయిదిరా.
ఈ బిల్డింగ్ లోకి వెళ్ళిందిరా.
అందులోకే.
ఇదేంట్రా బిల్డింగ్ మొత్తం అద్దాలే ఉన్నాయి, గేట్ ఎక్కడా? ఓ కింద ఉందా?
అయినా మీరు ఎక్కడికి వెళ్ళారా నాకు తెలియక అడుగుతా.
ఆ మధ్యలో శనిగడ తగిలాడులే మాకు.
రేయ్ లోపలికి వెళ్ళి చూద్దాం.
ఏంటి చూసేది? ఆ బిల్డింగ్ లో నలభై ఆఫీసులు ఉండొచ్చు, ఏ ఆఫీసులో వెతుకుతా?
రేయ్ నువ్వేం టెన్షన్ పెట్టుకోకరా, అమ్మాయి ఎక్కేది మన బస్ స్టాప్ లోనే, ఉద్యోగం చేసేది ఈ బిల్డింగ్ లోనే. ఇక మాకు వదిలే, రేపు మార్నింగ్ కల్లా అమ్మాయి ఫుల్ డీటెయిల్స్ ఇస్తాం. ఇలాగే ఉంటుంది మరి, ఫస్ట్ టైం లైవ్ లో పడ్డావు కదా.
రేయ్ నువ్వు హ్యాపీగా ఉండు, మేము ఉన్నాం కదా, మేము చూసుకుంటాం కదా. ఎరా మనం చూసుకుంటాం కదా, దానికో ఫీల్ అయిపోతాడు.
చూసుకుంటాం కదా.
అయ్యా అయ్యా, వెళ్ళు మీరు వెళ్ళండిరా, నేను కూడా రోడ్డు మీద పడి ఏదో ఉద్యోగం ఎత్తుకుంటాను.
ఉద్యోగం ఉద్యోగం అయిపోతే మంచి బిజినెస్ చేసుకోవచ్చుగా.
చేసుకోవచ్చు అనుకో. ఆహా, ఏంటంటే అమ్మాయి దొరికితే బ్రహ్మాండమైన బిజినెస్ చేసుకోవచ్చు.
ఏయ్ చెప్పు తెగుద్ది.
నిన్ను కాదు తల్లి, నీకు దండ పెడతాను వెళ్ళు. రే నీ అబ్బా ఎలాంటి పండు.
Good morning Shiva.
Good morning. Good morning.
Good morning.
Good morning. Good morning. Good morning. Very good morning. Very very good morning. Good morning.
What happen Shiva, ఏమైంది మీకు?
I'm sorry.
చూసుకోలేదు, ఏమనుకోవద్దు. Sorry, I'm sorry, sorry, I'm really sorry, I'm so sorry, I'm very sorry, I'm sorry. Yeah,
దీనికి ఎందుకు సార్ ఎన్నిసార్లు సారీ చెప్తారు?
సారీ మా.
ఈ అమ్మాయి చాలా బాగుంది కదండి.
అయితే నీకు కూడా ఈ అమ్మాయి నచ్చిందనమాట.
మనకు నచ్చితే సరిపోదండి, వాడికి కూడా నచ్చాలిగా. వాడిని కూడా ఓ మాట అడగండి.
ఏమిటి వాడిని అడిగేది నా బొంద? వాడికి పెళ్లి చేసుకునే వయసు వచ్చిందన్న సంగతే తెలీదు, ఇంక పెళ్ళాలని సెలెక్ట్ చేసుకుంటాడు. సరే సరే, రెడీ అవ్వు, వెళదాం. మనం వెళ్ళేది పెళ్లి చూపులకే కాదు, అన్నీ కుదిరితే నిశ్చితార్థం కూడా చేసుకుని వద్దాం.
నిశ్చితార్థమా?
అవును, అదిగో తోడు దొంగలు వస్తున్నారు, నిశ్చితార్థంకి వెళ్తున్నాం చెప్పు.
బావగారు ఇవాళ
ఎందుకు అలా నచ్చుతావు? అన్నయ్య, మనం ఇప్పుడే నిశ్చితార్థం చేసుకోవడానికి వెళ్తున్నాం.
ముందే చెప్తే బ్యూటీ పార్లర్కి వెళ్ళి వచ్చేవాడిని కదా.
నిశ్చితార్థం అబ్బాయికి బావగారు.
మళ్ళీ నన్ను డిస్టర్బ్ చేశారా బాబు?
ఏహే ఉండ. ఏంటి నాన్న ఇది? సినిమాకి టికెట్లు తీసుకొచ్చిన వెంటనే బయలుదేరను అన్నంత ఈజీగా నిస్తార్థాన్ని బయలుదేరమంటున్నావు. ఏమా నాకు నచ్చక్కర్లేదా?
నీకు నచ్చక్కర్లేదు, నువ్వు చూడక్కర్లేదు, నీకే రిస్కు లేదు, రెడీమేడ్ పెళ్ళాం. ఇలాంటి తండ్రి దొరికినందుకు నువ్వు అదృష్టవంతుడు రా బాబు.
ఏంటి అదృష్టం? మీకు నచ్చిన అమ్మాయిని చేసుకుని నేను సంతోషంగా ఉండలేను.
మీ అమ్మ కూడా అప్పుడు మా నాన్న సెలెక్ట్ చేసిన అమ్మాయి, ఇప్పుడు నేను సంతోషంగా లేనా?
అప్పటికీ ఇప్పటికీ చాలా తేడా ఉంది.
ముందే చెప్తున్నాను, ముగ్గురు వెళ్తే శుభం జరగదని నేను కూడా రమ్మంటున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలాగే నసిగితే నాకన్నా పెద్దోడని సంగతి కూడా మర్చిపోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు మాత్రం ఏదో పెద్ద రెస్పెక్ట్ ఇస్తున్నట్టు.
ఈ అమ్మాయి నా కాబోయే కోడలు. బయలుదేరండి.
పేరుకు మాత్రం ఫాదరు, ప్రేమ చూపించడంలో హిట్లర్ రా బాబు మీ బాబు.
ఏంటమ్మా ఇది?
ఏం చేయను నానా, మీ నాన్న సంగతి నీకు తెలుసు కదా.
పోమ్మా.
వెళ్ళి నువ్వు రెడీ అవ్వు.
పార్వతి,
ఆ వస్తున్నానండి.
ఈ పెళ్లి చూపులకి నేను రాను పెదనాన్న.
ఒరేయ్, నువ్వు రోజు ఎన్ని బస్ స్టాపుల్లో ఎంతమందికి సైట్ కొట్టట్లేదు? ఇప్పుడు పబ్లిక్గా వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మా నాన్నల ముందు కూల్గా సైట్ కొట్టు, పిల్ల నచ్చలేదని చెప్పు. ఇక్కడ మీ నాన్న ఆడుకున్నాడు, అక్కడ మీ పెదనాన్న ఆడుకుంటాడు. కమాన్. ఏంటిది అసలేం జరుగుతుంది ఇక్కడ? పెళ్లి చూపులంటే ఎలా జరగాలి? ముందు అబ్బాయి అమ్మాయిని చూడాలి, ఒకరికొకళ్ళు నచ్చాలి, ఆ తర్వాత నిశ్చితార్థం జరగాలి. మరేం జరుగుతుంది ఇక్కడ?
అదే జరుగుతుంది, నువ్వు ఊరుకుంటావా?
సరే,
ఏమనుకోకండి సార్, మా అన్నయ్యకి కాస్త నోటి దురద ఎక్కువ.
ఆయన అన్న దాంట్లో తప్పే ఉందలేండి. అమ్మాయిని చేసుకోబోయే ముందు నా గురించి, నా కుటుంబం గురించి మీకు అన్ని విషయాలు తెలియాలి. ముఖ్యంగా నా గతం గురించి.
అన్నా, ఇప్పుడు అవన్నీ ఎందుకన్నా?
రాయ్ చూడండి రామనాథం గారు, నేను మీలాగా చదువుకొని ఉద్యోగం కోసమని ఈ ఊరు రాలేదు. నేను చేసే రౌడీజం, గుండాయిజాన్ని భరించలేక మా ఊరు నుండి నన్ను తరిమేశారు. కానీ ఇక్కడికొచ్చాక ఆ రౌడీజమే నా బతుకైపోయింది. అప్పుడు మాణిక్యం అంటే ఎవరికీ తెలీదు, తొట్టి మాణిక్యం అంటేనే తెలుసు.
ఏదో ఒకరోజు నాకేదన్నా జరిగితే నా భార్యా బిడ్డలకి దిక్కెవరు అనిపించింది. అంతే, ఎత్తిని చేయించేశాను, రౌడీజాన్ని మానేశాను. మన ఊళ్ళో రౌడీ పెద్ద మనిషి కావడం చాలా ఈజీ. ఓ కూల్ డ్రింక్ కంపెనీ లీజుకి తీసుకున్నాను. ఇప్పుడు బాగానే ఉన్నాను.
విన్నావుగా, తండ్రి భాష అంటే కూతురు నీలాంబరి. ఇదే ఛాన్స్, నచ్చలేదని చెప్పే.
నానా
నువ్వు ఆగరా. మాణిక్యం గారు, నేను మీ స్థానంలో ఉంటే మీలాగా నేను గతం గురించి చెప్పుకునేవాడిని కాదు. నా జీవితంలా గడిచిందని చెప్పుకోవటానికి చాలా పెద్ద మనసు ఉండాలండి.
నానా
మా వాడికి అన్నీ తొందరేనండి. మీరు అమ్మాయిని పిలిపించండి.
సత్యా,
ఈ కాలంలో ఆడపిల్లలు మోడర్న్ డ్రెస్ అంటే క్షణంలో రెడీ చేస్తారు. అదే చీర కట్టుకుని రమ్మంటే గంటల కొద్దీ టైం తీసుకుంటారు.
అమ్మ సత్యా, రే శివ, అమ్మాయి ఇచ్చింది చూడు.
అంత బిల్డప్ అక్కర్లేదులేరా.
బావగారు, అమ్మాయి పది సంవత్సరాల నుంచి సంగీతం నేర్చుకుంటుంది.
ఏరా, అమ్మాయి నచ్చిందా?
ఏమిటి వీడిని అడిగేది? అమ్మాయి అందంగా ఉంది, చదువు ఉంది, పైగా సంస్కారం ఉంది. ఇంతకన్నా మంచి పిల్ల వీడికి ఎక్కడ దొరుకుతుంది?
అలా అనకండి. రేపు కలిసి కాపురం చేయాల్సిన వాళ్ళు వాళ్ళే కదా. మీ అబ్బాయికి మా అమ్మాయి నచ్చాలి, మా అమ్మాయికి మీ అబ్బాయి నచ్చాలి.
ఒరే శివ, ఇంక మనకేం భయం లేదు. ఆయనే రూట్ ఓపెన్ చేశాడు. అమ్మాయి నీకు నచ్చలేదని చెప్పి.
నచ్చింది పెదనాన్న, చాలా బాగా నచ్చింది.
ఈ కాలం కుర్రాళ్ళని నమ్మడం చాలా కష్టంగా ఉందిరా.
సత్యా, అబ్బాయి నీకు నచ్చాడా అమ్మా?
నచ్చారు నాన్న.
నాన్న, అక్కకి బాగా నచ్చాడు.
చూడండి, వాళ్ళిద్దరి అభిప్రాయం ఎందుకు అడిగాను అంటే, ఇప్పుడు మీ మీద గౌరవంతోనో మీరంటే భయంతోనో మీ అబ్బాయి ఈ పెళ్లికి సరేననొచ్చు. తర్వాత రేపేదైనా ప్రాబ్లం వస్తే బాధపడేది నా కూతురు. నా కూతురు కంటతడి పెడితే మాత్రం నేను తట్టుకోలేను. దాన్ని బాధ పెట్టిన వాళ్ళని నేను క్షమించను.